హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు మనము వెజిటబుల్ sambar ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పెసరపప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగేసి అందులో టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు వేసేసి తగినన్ని వాటర్ పోసేసుకొని స్టవ్ పైన ఇందులో కొంచెం చిటికెడంత పసుపు కూడా యాడ్ చేసుకోండి. సాంబార్లోకి వేసుకునే వెజిటేబుల్స్ ముల్లంగి ఉంటే ముల్లంగి, బెండకాయలు, వంకాయలు, ఉల్లగడ్డ, క్యారెట్ ఇందులో ఏవైనా వేసుకోవచ్చు. లేకుంటే మనం వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కావాల్సినవి మాత్రమే వేసుకోవచ్చు. ఇప్పుడైతే sambar ఎలా తిరువాత పెట్టుకోవాలో చూసేద్దాం. కొద్దిగా ఆయిల్ పోసేసి ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్ ఆయిల్లో వేసేసుకున్నాము. కొద్దిగా కొత్తిమీర. sambar hotel స్టైల్లో రావాలంటే అందులో కొద్దిగా పెసరపప్పు యాడ్ చేయడం వల్ల sambar అనేది చాలా చిక్కగా వస్తుంది. కొద్దిగా పెసరపప్పు వేసి చూడండి, sambar చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా వెజిటేబుల్స్ని కొద్దిగా హీట్ చేసేసుకుందాం. కొద్దిగా బాయిల్ అయితే త్వరగా sambar అయిపోతుంది. చూడండి, పప్పు ఎలా మెత్తగా అయిపోయిందో. దీన్ని పప్పు గుత్తితో రుబ్బేసుకుందాం. ఇలా పప్పునంతటిని ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా పప్పు మెత్తగా రుబ్బేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సినన్ని ఇందులో వాటర్ యాడ్ చేసేసుకుందాం సాంబార్లోకి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ సాంబార్లో వేసేసుకోవాలి. దీంతోపాటు రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం, చివరగా ఈ sambar పొడి కొంచెం వేసుకోండి. Sambar పొడి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఓకే, రెడీ మన సాంబార్కి. ఇంకా ఒక్కసారి 2 విజిల్స్ రానిచ్చేసి దింపేసుకోవడమే, మన sambar ready అయిపోతుంది. Tasty tasty vegetable sambar ready. ఇంతేనండి. ఈ విధంగా sambar ready చేసుకొని వేడివేడిగా తినేసేయచ్చు. హోటల్ స్టైల్లో లాగా వస్తుంది. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.